రాష్ట్ర ప్రయోజనాల కోసం తగ్గి త్యాగాలు చేసి తెలుగుదేశం పార్టీ ఇబ్బందులు ఉన్నప్పుడు నిలబడి ముందుకెళ్ళాం అదేవిధంగా చాలామంది బలమైన నాయకులు వారికి అంద త్యాగాలు తప్పలేదు ఆ భాగంలోనే మాకు మండపేట రామచంద్రాపురం చాలా ఒక ముప్పై నలభై నియోజకవర్గాలు మా అభ్యర్థులు పెద్దాపురం లాంటి నియోజకవర్గాలు కూడా నేను విత్డ్రా చేయడం జరిగింది అందరినీ సర్దుకమ్మని చెప్పాను దాంట్లో భాగంగానే చాలా బలమైన ప్రజానాయకులు బల ప్రజల్లో బలమైన అవగాహన ప్రజా సమస్యల మీద అలాంటి వ్యక్తి వర్మగారు వర్మగారు నా కోసం ఆయన సీట్ని త్యాగం చేశారు మనస్ఫూర్తిగా వారికి ఈ సందర్భంగా వారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు నమస్కారాలు ఈ త్యాగం రాష్ట్ర ప్రయోజనాలకే కానీ వ్యక్తిగత వ్యక్తిగత ప్రయోజనాలు దాటి చేస్తున్నామని సో మనస్ఫూర్తిగా వారికి కూడా భవిష్యత్తులో ఉన్నత స్థానాలని అధిరోహించాలని దానికి నా కృషి ఉంటే కనుక తెలియజేసుకుంటా ఉన్నాను అలాగే జనసేన కాకినాడ పార్లమెంట్ పరిధిలో పిఠాపురం కూడా దాని తంగళ్ళు ఉదయ్ శ్రీనివాస్ టీ టైం అధ్యక్షులుగా మన టీ టైం వ్యవస్థాపకుడిగా ఉంది దాదాపు పాతిక వేల మంది పైకి ఆయన ఉద్యోగాలు ఇచ్చారు అలాగే దే దేశం నలుమూలన ఆయన టీ టైం చూడవచ్చు కాకినాడ పార్లమెంట్కి వెళ్తే ఖచ్చితంగా అది ఉపాధి అవకాశాలు కానీ మనకు కావాల్సిన ఓఎన్జిసి వల్ల జరుగుతున్న కాలుష్యాలు కానీ ఇవన్నీ చట్టసభ మనకి మన పార్లమెంట్లో బలంగా మాట్లాడగలిగే గలం ఒక తెలుగే కాదు ఆంగ్ల భాషల్లోనూ హిందీ తమిళ్లో కూడా నిష్ణాతుడు